Hi, this is Priya. Welcome to Acharya News. RTC కండక్టర్పై దాడి చేసిన మైనారిటీ యువకులు. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం నందలూరు టౌన్ నాగిరెడ్డిపల్లికి చెందిన రవికుమార్ అనే వ్యక్తి రాజంపేట ఆర్టీసీ డిపోలో బస్ కండక్టర్గా ఉద్యోగం చేస్తున్నాడు. 16వ తేదీ ఆదివారం కడప నుండి రాజంపేట ఆర్టీసీ బస్కు కండక్టర్గా డ్యూటీ చేస్తున్న రవికుమార్ అదే ఆర్టీసీ బస్సులో నందలూరు టౌన్కు చెందిన సయ్యద్ నూరి హుసేన్ అనే మహిళ కడప నుండి నందలూరు ప్రయాణిస్తుండగా బస్సు టికెట్ చిల్లర దగ్గర కండక్టర్కు ఆ మహిళకు తగాదా గొడవ రావడంతో సయ్యద్ నూరి హుసేన్ నందలూరులో ఉన్న వాళ్ళ మనుషులకు ఫోన్ చేసి కండక్టర్ నాతో చిల్లర దగ్గర గొడవ పడుతున్నాడని చెప్పడంతో వెంటనే ఆమెకు సంబంధించిన యువకులు ఆర్టీసీ బస్ దగ్గరకు వచ్చి కండక్టర్ను అసభ్యంగా మాట్లాడుతూ దాడి చేశారని బుధవారం నందలూరు పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐ సుబ్బారాయుడికి Rajampet RTC depot manager Ramana, conductor రవికుమార్లు దాడి చేసిన యువకులపై ఫిర్యాదు చేశారు. రాజంపేట ఆర్టీసీ డిపో మేనేజర్ రమణ మీడియాతో మాట్లాడుతూ రాయచోటి ఆర్టీసీ రీజనల్ మేనేజర్ ఆదేశాల మేరకు కండక్టర్ చిల్లర ఇవ్వకుంటే అడిగి తీసుకోవాలి అని, లేకుంటే మాకు ఫిర్యాదు చేయాలి అని, అంతేగాని వ్యక్తిని పట్టుకుని అంతమంది యువకులు అసభ్యంగా తిడుతూ కొట్టడం మంచి పద్ధతి కాదని, ఇలాంటి వ్యక్తులపై కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలి అని వాళ్ళపై మేము ఫిర్యాదు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో రాజంపేట ఆర్టీసీ డిపో డ్రైవర్లు, కండక్టర్లు పాల్గొన్నారు.
అసలు ఏమైందంట? అసలు ఏమైందంటరా?
పదన ఇచ్చింటే.
ఇది కూడా చేపట్టి.
చూడన్నా. Okay sir.
నమస్కారం అండి. నా పేరు రమణయ్య, డిపో మేనేజర్, రాజంపేట. రాజంపేట కడప, కడప నుంచి రాజంపేటకు వచ్చేటప్పుడు బస్సులో జరిగిన చిల్లర విషయంలో మా కండక్టర్ పైన మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి తీవ్రంగా ఖండిస్తున్నాము. మరియు రీజనల్ మేనేజర్ రాయచోటి వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము ఇక్కడికి వచ్చి దీనిపైన నందలూరు పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. తదుపరి కార్యక్రమం గురించి తర్వాత మళ్ళీ తెలియజేస్తాం. ఇక మీదట ఎవరి మీద, ఏ స్టాఫ్ సంబంధించినటువంటి ఎవరి మీద కూడా ఇట్లాంటి దాడులు జరగకుండా ఉండేదానికి దీనికి సంబంధించి కంప్లైంట్ చేయడం జరిగింది. Thank you.